హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూసారా, నిన్నటి మీద ఇంకా ఎక్కువ మంచు పడింది. చూడండి, చాలా దారుణంగా మొత్తం. ఇటైతే కార్లు కూడా ఫుల్ ఐస్ అయిపోయాయి మావి. ఐస్ ఫుల్ పడ్డది ఇక్కడ, బీభత్సంగా పడ్డది ఐస్ అయితే. ఇక్కడ క్లైమేట్ ఏటో కానీ అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే ఐస్ పడిపోద్ది. ఏదో షిఫ్ట్ల మీద వస్తున్నట్టు వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకటి షిఫ్ట్ వస్తూనే ఉంటుంది. మనలా చూసా, మన దగ్గర ఎండ అయితే ఎండ ఉంటుంది, చలి అయితే చలి ఉంటుంది, వర్షాకాలం అయితే వర్షాకాలం ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, షిఫ్ట్లాగా టైం టు టైం ఎవడొచ్చేస్తాడో ఏది చేస్తాడో తెలియదు అన్నట్టు ప్రతి షిఫ్ట్కి ఒకడు వచ్చేస్తున్నట్టు ఎండ అప్పుడే వస్తుంది, అప్పుడే వెళ్ళిపోద్ది. ఐస్ కూడా అలాగే వచ్చేది, అలాగే పడిపోద్ది. చూడండి ఈవేళ ఎంత ఎత్తు పడ్డదో. ఈ కుర్చీలు మొత్తం ఐస్ అయిపోయి, మొత్తం ఐస్, ఇదంతా ఐసే. చూడండి ఎంత ఐస్.